ఈరోజు వాక్య ధ్యానం. మనము మేలు చేయుటయందు విసుగకయుందుము, మనము అలయక మేలు చేస్తిమేని తగిన కాలమందు పంట కోతుము. గలతీ ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము. విసుగకు మేలు చేసిన వారి పట్ల మేలు పొందుకున్నవారు కృతజ్ఞులై ఉండాలని లేదా వారు చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకోవాలని ఆశించడం సహజం. మేలు చేసిన వారికి ఇతరుల ద్వారా కీడు ఎదురైనప్పుడు మరలా మేలు చేయడానికి సంకోచిస్తారు. గతములో ఎదురైన ప్రతికూల పరిస్థితులను బట్టి కావచ్చు, ఎదురైన చేదు అనుభవాలను బట్టి కావచ్చు. మేలు చేయగలిగినప్పటికీ చేయరు, లేదా అవసరానికే నేను గుర్తు వస్తాననే భావన విసుగు తెప్పించవచ్చు. మేలు చేసి మనము ఆశించినది జరగకపోవడం చూసి అలసిపోవచ్చు. కానీ దేవుని పేరిట ఇతరులకు మేలు చేసిన వారికి తగిన కాలము తర్వాత దాని ప్రతిఫలం దేవుడు తప్పక దయచేస్తాడు. ప్రార్థన. దేవా, గత కాలపు అనుభవాల దృష్ట్యా మేలు చేయుటలో విసుగు చెందితే మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మేలు చేసేలా చేయండి. ఆమెన్. నేటి సూక్తి: పరులకు మేలు చేసి మర్చిపో, ప్రభు ఇచ్చే ప్రతిఫలం పొందుకో.